హాయ్ అండి, అందరికీ వణకం. Welcome to my channel voice of Kalyani. ఈ భోగి పండగకైతే నేను ఎన్ని ప్లాన్స్ వేసానో, అలాగే ఎన్ని ప్లేసెస్కి వెళ్ళాలని అనుకున్నానో అన్నీ కూడా బోల్తా కొట్టేసాయి అనమాట. సో అనుకున్నవన్నీ జరిగితే అది లైఫ్ ఎందుకు అవుతుంది చెప్పండి. అనుకోని ట్విస్ట్లు ఎదురైతేనే అది లైఫ్ అనమాట. సో అందుకే మేమైతే ఇంట్లోనే ఉన్నాం. లిటరల్లీ చెప్పాలంటే పండగలకి ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. ప్లస్ అలాగే పండగలు కూడా జరుపుకోలేదనమాట. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల రీజన్స్ ఉన్నాయి. సో అందువల్ల మేమైతే ఇంట్లోనే క్వాలిటీ టైంని అయితే బాగా స్పెండ్ చేసామని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మా భోగి పండుగ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. పండగలు అనగానే మనకి మెయిన్ గుర్తొచ్చే విషయం ఏంటో చెప్పనా, పిండి వంటలు. నెక్స్ట్ వచ్చేసి ముగ్గులు అనమాట. తెల్లారేసరికి అందరి ఇంటి ముందు కూడా కలర్స్ కలర్స్గా ముగ్గులు ఉంటాయి. ఎవరి బాగున్నాయా అని చూసుకుంటూ ఉంటారనమాట. నేను అందుకే మంచి ముగ్గేసేసాను. మార్నింగ్ తెల్లారి లెగంగానే ఇంకా భోగి స్నానాలు అయితే మా ఇంట్లో అయిపోయాయి అనమాట. మా వారికి ఉన్న ఒక మంచి హ్యాబిట్ ఏంటంటే పిల్లల్ని ఫొటోస్ తీయడం అనమాట. అది వాళ్ళు ఏ మూడ్లో ఉన్నారు, తీసుకోగలరా అని కూడా చూడకుండా తెగ తీసేస్తుంటారు. పాపం వాళ్ళైతే మూడ్ చేంజ్ అయిపోయినా కూడా తీస్తూనే ఉంటారు. అదే విచిత్రం అనమాట. ఇంకా టిఫిన్ విషయానికి వస్తే మార్నింగ్తో ఇడ్లీ విత్ చికెన్ సూప్, ఇది మా అమ్మ చేసింది. రెగ్యులర్గా అయితే నేనే చేస్తుంటాను అనమాట చికెన్ సూప్, ఇడ్లీ, టిఫిన్స్ అలాంటివన్నీ. కానీ మా అమ్మ చేసింది ఇవాళ పండగ స్పెషల్స్ అనమాట. మా పిల్లలిద్దరిని రెడీ చేయడానికే నా టైం సరిపోయింది. ఇంకా నేను రెడీ అవ్వడానికి టైం లేదు. అందుకే మా పిల్లలిద్దరికీ కూడా మా హస్బెండ్ తినిపించేశారు. నేను ఈ టైంలో అయితే టకటకా రెడీ అయిపోయి పక్కనే ఒక చిన్న షాపింగ్ ఉందనమాట. సో ఆ షాపింగ్ పని పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేసేసాం అనమాట. ఇంకా నైట్ అయితే మా ఇంటి దగ్గరికి దేవుడు ఊరేగింపు వచ్చిందనమాట. సో మంచిగా ఫినిష్ అయిపోయింది మా భోగి పండగ అయితే.
ఇంకెలాగో సంక్రాంతి జరుపుకోలేదు కాబట్టి నాన్ వెజ్ చేసేసుకుందామని డిసైడ్ అయిపోయాం. నైట్ అయితే మేము dum biryani అయితే ప్రిపరేషన్ చేస్తున్నాం అనమాట. ఎవరెవరికి dum biryani ఇష్టం చెప్పండి. నాకైతే నార్మల్ బిర్యానీ ఇష్టం అనమాట. కానీ మా ఇంట్లో మా హస్బెండ్కి dum biryani అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. సో అందుకోసమే నేను నేర్చుకోవాల్సి వచ్చింది dum biryani ఎలా చేయాలో. సో ఇక్కడైతే ప్రిపరేషన్ చూసేసేయండి. మామూలుగా చికెన్లో అయితే గరం మసాలా, చికెన్ మసాలా, హోల్ గరం మసాలా, స్పైసెస్, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి మంచిగా వచ్చేసి కలిపేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా కలుపుకోండి. మనం ఎంతసేపు మ్యారినేట్ చేసామన్నదనమాట ఇక్కడ మ్యాటర్. ఎందుకంటే అప్పుడే దాని టెక్స్చర్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ ప్లస్ అలాగే కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఒక హాఫ్ లెమన్ వచ్చేసి నేను వేసుకుంటున్నాను అనమాట, గింజలు పడకుండా. ఇంకా 400 గ్రామ్స్ వేసుకున్నాను నేనైతే కర్డ్ని. పెరుగు వేసుకున్నాక స్పైసెస్ అన్నీ కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది, ఎందుకంటే ఆ స్వీట్నెస్ వల్ల. సో ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే కర్డ్ వేసిన తర్వాత మళ్ళీ అంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి స్పైసెస్ అన్నీ కూడా.
నేను ఇంకా ఆయిల్ మొత్తం కూడా దీంట్లోనే వేసేస్తున్నాను అనమాట. మనం బిర్యానీకి కావాల్సిన ఆయిల్ మొత్తం దీంట్లోనే వేసేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ మనం దీన్ని ఇంకా టచ్ చేయలేమన్నమాట. ఒక 1 అవర్ పాటు దీన్ని అసలు ఏం డిస్టర్బ్ చేయకుండా పక్కన పెట్టేసుకోవాలి మంచిగా. అప్పుడే మంచిగా మ్యారినేట్ అవుతుంది. ఇంకా రైస్ కోసం అయితే నేను పక్కన ఒక పెద్ద పాత్రలో అయితే వాటర్ వేసేసుకొని బాయిల్ అవుతున్నప్పుడు అయితే హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. అలాగే దాంట్లో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఓన్లీ 1 టేబుల్ స్పూన్ అంతేను. ఇంకైతే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. రైస్ ఏమైనా అతుక్కోకుండా రావాలన్నమాట మనకు, అందుకోసము. ఇంకేంటంటే ఆ రైస్కి సరిపడా ఉప్పు ప్లస్ అలాగే కొత్తిమీర పుదీనా అన్నీ యాడ్ చేసేసుకున్నాను. నేనైతే 1.5 కేజీ రైస్ తీసుకుంటున్నాను. 2 కేజీ చికెన్కి పీసులు ఎక్కువ ఉండాలని నేను అలా చేశాను. మనకి ఇష్టమైతే ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు అనమాట. వాటర్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇంకా రైస్ వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట. మనకి రైస్ బాయిల్ అయిందా లేదా అనే విషయం వచ్చేసి చూసుకుంటూ ఉండాలి. 80% వరకు కుక్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కుక్ చేసుకోకూడదు అనమాట. 80% కుక్ అయితే సరిపోతుంది. మిగిలిన 20 తర్వాత మనం డమ్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. మనము చికెన్ని 1 అవర్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, 1 అవర్ మ్యారినేషన్ తరువాత ఒక 15 మినిట్స్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసి చికెన్ వచ్చేసి మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఒక 15 మినిట్స్ అయిపోయిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్, తర్వాత ఏంటంటే కొత్తిమీర పుదీనా వేసుకొని మనం డ్రైన్ చేసుకున్న తర్వాత రైస్ ఉంటుంది కదా పైన, ఆ రైస్ని ఫుల్గా స్ప్రెడ్ చేసేసుకున్నాను. మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ కలర్ వచ్చేసి నేను యాడ్ చేయలేదన్నమాట. ఫుడ్ కలర్ పసుపుని వాటర్లో కలుపుకొని ఆ పసుపు నీళ్ళు అయితే పోస్తున్నాను కలర్ కోసము. ఈ ట్రిక్ ఎవరన్నా ఫాలో అవ్వాలనుకుంటే ట్రై చేయండి అనమాట. ఇంకైతే మనం ఘాటు కోసం అయితే మిరపకాయలని కట్ చేసి పెడుతున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను, అలాగే నెక్స్ట్ కొత్తిమీర పుదీనా కూడా వేసాను. నేను రైస్కి ఫ్లేవర్నెస్ యాడ్ చేయడం కోసం గరం మసాలా అయితే పైన స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. మీకు ఇష్టమైతే గీ కూడా వేసుకోవచ్చు అనమాట పైన, ఇంకా చాలా బాగుంటుంది. నేను ఆ రోజు వేయలేదు. మనము వాటర్ డ్రైన్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ ఉండే పాత్రని నేను బరువుగా పెట్టేశాను. మళ్ళీ దాని మీద కూడా ఇంకో పాత్ర పెట్టాను అనమాట, ఆ ఆవిరి బయటికి వెళ్ళకూడదని. ఇలా చేసుకోవచ్చు, లేదా చుట్టూ గోధుమ పిండి పెట్టి కూడా మనము డ్రైన్ చేసుకోవచ్చు. నాకు ఇది ఈజీగా ఉంది కాబట్టి నేను ఇది ఫాలో అవుతున్నాను అనమాట. సో 15 మినిట్స్ టు 20 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి మనము ఈ దమ్ చేసుకోవాలి. ఆ తర్వాత కూడా ఒక 10 మినిట్స్ మనం మూత తీయకూడదు అనమాట. ఆ ఆవిరంతా బయట వెళ్ళకుండా లోపలే ఉండిపోవాలి. తర్వాత మొత్తం టోటల్గా ఒక 30 మినిట్స్ అనుకోండి, ఏమి మనం స్టవ్ ఆఫ్ చేసిన ఒక 10 మినిట్స్ తరువాత మనం ఓపెన్ చేయాలి. అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది మనకు వస్తుంది అనమాట. బిర్యానీ సూపర్గా వచ్చింది. ఆ వీడియోని కూడా తొందరలో పోస్ట్ చేస్తాను, టేస్ట్ ఎలా వచ్చింది ఏంటనేసి. సో ఇదండి మా పండుగ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి అన్నమాట. సో మీకైతే మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.